ఏటీఎం దొంగలు కర్ణాటకతో పాటు హైదరాబాద్లో కూడా బీభత్సం సృష్టించారు. నిన్న మొత్తం జరిగిన ఈ ఎపిసోడ్ని చూసుకున్నట్లయితే కర్ణాటకలోని బీదర్లో గల శివాజీ కూడలిలో ఎస్బీఐ ఏటీఎం ప్రధాన సెంటర్ వద్ద డబ్బులు నింపేందుకు ఏటీఎం సిబ్బంది అయితే అక్కడికి వచ్చారు. వీరిని గమనించిన ఇద్దరు దుండగులు ముందుగానే అక్కడ బైక్తో రెడీగా ఉన్నారు. ఎప్పుడైతే ఏటీఎం సిబ్బంది వ్యాన్లో నుంచి డబ్బులు తీసి ఏటీఎం లోపలికి వెళ్తున్నారో ఆ టైంలోకి వచ్చేసి వీళ్ళ మీద అటాక్ చేయడం, కళ్ళలో కారం కొట్టి అటాక్ చేయడం జరిగింది. వీరు తేరుకునే లోపే వీరి మీద 5 రౌండ్లు కాల్పులు అయితే జరిపారు. ఈ ఘటనలో ఏటీఎం సిబ్బంది ఒకరు గిరి వెంకటేష్ అనే వ్యక్తి అక్కడక్కడే మృతి చెందగా శివకాశీనాథ్ తీవ్రంగా గాయపడ్డారు. ఈ క్రమంలో తస్కరించే క్రమంలో కాల్పులు జరిపిన దుండగులు కూడా కింద పడిపోయారు. డబ్బు కూడా చల్లా చెదురుకు పడిపోయింది. వెంటనే అలర్ట్ అయిన వారు బ్యాగ్తో పాటు డబ్బును కూడా సర్దుకొని బైక్ మీద అక్కడి నుంచి పరారవడం జరిగింది. బీదర్ నుంచి హైదరాబాద్లోకి బైక్ ద్వారా ఎంటర్ అయిన వారు అక్కడ నుంచి ఒక ప్రైవేట్ ట్రావెల్స్ ద్వారా Afzalganjకి చేరుకున్నారు. Afzalganj నుంచి వేరే రాష్ట్రం వెళ్లేందుకు ఒక ప్రైవేట్ ట్రావెల్స్ని బుక్ చేసుకున్నారు. అదైతే వారు 3 గంటల ప్రాంతంలో హైదరాబాద్ చేరుకున్నారు. 6 గంటలకి ఫేక్ నేమ్తో వీరైతే ట్రావెల్స్ బస్సును బుక్ చేసుకున్నారు. బేసికల్గా హైదరాబాద్లో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ట్రావెల్స్ వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఒక చోట నుంచి ఇంకో చోటకి వ్యాన్లో తీసుకువెళ్తారు. అక్కడ నుంచి బస్సు ఎక్కించి వేరే రాష్ట్రానికి పంపించడం జరుగుతూ ఉంటుంది. సో ఇలా 6 గంటలకు వారు బస్సు నేపథ్యంలో 6:30కి ఈ దొంగలిద్దరూ Afzalganj చేరుకున్నారు. వారు బుక్ చేసుకున్న రావణ్ ట్రావెల్స్ వద్దకు వెళ్ళి అక్కడ వారు ఏర్పాటు చేసిన మినీ బస్సులు ఎక్కారు. అక్కడ నుంచి మెయిన్ బస్సులోకి తరలించే క్రమంలో ఆ ట్రావెల్ సిబ్బంది వారి బ్యాగులు, వారి టికెట్లు తనిఖీ చేస్తున్నారు. ఇదే టైంలో అనుకోకుండా ఏం జరిగిందంటే బీదర్కి చెందిన ఇద్దరు పోలీసులు కూడా ఆ మినీ ట్రక్లో ఎక్కారు. సో ఆ టైంలో వీరు కంగారు పడ్డారు. వెనక నుంచి చెకింగ్ చేసుకుంటున్న వారిని చూసిన కంగారుకు గురైన ఈ ట్రావెల్ సిబ్బంది అలర్ట్ అయ్యారు. గన్ని లోడ్ చేసుకొని పెట్టుకున్నారు. ఒక్కసారిగా ఆ ట్రావెల్ సిబ్బంది వచ్చి బ్యాగ్స్ చెక్ చేస్తున్న టైంలో భారీ మొత్తంలో క్యాష్ని చూసి ఆయన ఆశ్చర్యపోయాడు. ప్రశ్నించొద్దని వారు సైగలు చేశారు. వెంటనే ఆ ట్రావెల్ సిబ్బంది వారిని బస్సులో నుంచి దింపేందుకు ప్రయత్నించగా ఒక్కసారిగా 2 రౌండ్లు కాల్పులు అయితే జరగడం జరిగింది. ఈ క్రమంలో మొత్తం అక్కడున్న చుట్టుపక్కల ఉన్న వారితో పాటు బీదర్ పోలీసులు కూడా ఒకసారిగా షాక్ గురయ్యారు. ఏం జరుగుతుందో అర్థం కాలేదు. వీళ్ళు కాల్పులు జరిపేసి వెంటనే ఉస్మానియా హాస్పిటల్ సైడ్ వీరు వేరే బైక్ తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఈ ప్రాంతంలో ఎక్కువగా రద్దీగా ఉండే ప్రాంతంలో Afzalganj లాంటి ప్రాంతంలో ఒకసారిగా కాల్పులు జరిగేసరికి తెలంగాణ పోలీసులు కూడా అలర్ట్ అయిపోయారు. రాత్రి మొత్తం హైదరాబాద్లోని వివిధ ప్లేసుల్లో హై అలర్ట్ ప్రకటించారు. సో దొంగలు ఉస్మానియా కాలేజ్ వైపు నుంచి ఎటువైపు వెళ్లారనే దాని మీద హైదరాబాద్ పోలీసులు అయితే విచారణ అయితే చేయడం మొదలుపెట్టారు. నిన్న జరిగిన ఈ మొత్తం ఎపిసోడ్లో ఒకరు మృతి చెందగా ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. మొత్తం 7 రౌండ్లు కాల్పులు జరిగినట్లు తెలంగాణ పోలీసులతో పాటు కర్ణాటక పోలీసులు కూడా ధృవీకరించారు.